పియాజే ప్రకారం సమతా స్థితి అంటే ఏమిటి? పియాజే ప్రకారం సమతా స్థితి అంటే ఏమిటి? According to Piaget what is equilibrium? According to Piaget what is equilibrium? So ఇక్కడ సమతా స్థితి అంటే మనం నేర్చుకునే క్రమంలో కూడా, అంటే పియాజే ప్రకారం ప్రజ్ఞ అంటే సర్దుబాటు చేసుకునే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అన్నారు. పరిసరాలతో సర్దుబాటు చేసుకునే సామర్థ్యాన్నే ప్రజ్ఞ అన్నారు. సో ఏదైనా కాగ్నిటివ్ డెవలప్మెంట్, సంజ్ఞానాత్మక వికాసం లోపల తనను గురించి, తన పరిసరాలను గురించి ఆలోచించి అవగాహన చేసుకునే సామర్థ్యాన్ని ఏమంటామంటే సంజ్ఞానాత్మకత అంటారు. The ability to think and understand about himself and his surroundings which is known as cognition. So ఈ కాగ్నిటివ్ డెవలప్మెంట్ లోపల చాలా ఇంపార్టెంట్ పదాలు ఉపయోగించారు. ఒకటి స్కీమా, అసిమిలేషన్, అకామిడేషన్. అంటే ఇక్కడ పూర్వ అనుభవాల ఆధారంగా ఏదైనా కొత్తదాన్ని, ఫర్ ఎగ్జాంపుల్ పిల్లవాడు కుక్క అని నేర్చుకుంటాడు. ఆ తర్వాత ఆ కుక్క పక్కనే మేక వస్తుంది. రెండింటిని కూడా ఒకే రకంగా ఉంటుంది కాబట్టి గత అనుభవాల ఆధారంగా ఏవైతే స్కిమాస్ ఉంటాయో దా చిత్రంలోకే తీసుకునే ప్రయత్నం చేసి మామూలుగా కుక్కను కూడా కుక్క అంటాడు, పక్కనే వచ్చి చేరిన మేకను కూడా కుక్క అంటాడు. సో ఇప్పుడు ఏమైతే అంటే ఆ బిడ్డ లోపల ఒక అసమ అసతం అంటే ఇన్ఈక్విలిబ్రియం స్టేట్ అనేది ఏర్పడుతుంది, అసమతుల్యత అనేది ఏర్పడుతుంది. ఎప్పుడైతే బిడ్డ మళ్ళీ అనుభవాలు అంటే మేకను చూసి దాన్ని అరిచే విధానాన్ని కానీ ఆ అనుభవాలు అయితే ఇంటరాక్షన్స్ అవుతాయో వాళ్ళ అమ్మ కానీ ఇరుగు పొరుగు కానీ వాళ్ళు కానీ చెప్తుంటారు, ఇది మామూలుగా మేక అని దాన్ని చెప్తుంటారు. కొద్ది రోజుల తర్వాత ఏంది అంటే మామూలుగా రెండు పక్కన వచ్చి చేరినప్పుడు కుక్కను కుక్క అని పిలుస్తాడు, అమ్మను అమ్మ సారీ కుక్కను కుక్క అని పిలుస్తాడు, తర్వాత మేకని మేక అని పిలుస్తాడు. అంటే కొత్త ఏవైతే కాగ్నిటివ్ స్ట్రక్చర్స్ ఫార్మేషన్ అన్న జరుగుతుంది, కొత్త ఫార్మేషన్ జరుగుతుంది. అంటే ఈ అనుభవాల ఆధారంగా మనకు సంజ్ఞానాత్మక నిర్మాణాలు ఏర్పడతాయి. దీన్నే మనం ఏమంటామంటే అకామిడేషన్ అంటారు, అనుగుణ్యత చెందడం. మొదటిదేమో మామూలుగా ఏమంటామంటే ఫస్ట్ది నెంబర్ వన్ అసిమిలేషన్, సాంశీకరణం అంటారు. అంటే గత అనుభవాల ఆధారంగా ఏదైతే ప్రవర్తిస్తామో దాన్ని ఏమంటారంటే సాంశీకరణం అంటాం. కానీ అందులో ఇమడకపోయినట్టయితే కొత్త అంశాల కోసం ఏమైతే అంటే ఆ యొక్క అవగాహనతోటి ఇంటరాక్షన్ వల్ల కొత్త స్కీమాస్ అనేవి ఏర్పడడం అనేది జరుగుతుంది. So assimilation plus accommodation. So ఇది దేనికి దారితీస్తుంది అంటే ఈక్విలిబ్రియంకు దారితీస్తుంది. సమతా స్థితిని మామూలుగా జీవి అనేది సమస్య స్థితిలోకి రావడం అనేది జరుగుతుంది. ఒక రకంగా చెప్పాలంటే this is nothing but learning. So ఈ విధంగా వారు పియాజే ఏంటంటే సమతా స్థితి అనేది మామూలుగా అసిమిలేషన్ ప్లస్ అకామిడేషన్.